అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి నేనైతే ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. సాయంత్రము ముందుగా గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలు వెలిగించుకున్నాను. అలాగే ఆకాశ దీపం కూడా వెలిగించామండి. ఆకాశ దీపం వెలిగించుకుని బయట వైపు పూజ కూడా చేసుకున్న తర్వాత పెరట్లోని ఈ విధంగా ముగ్గు పెట్టుకొని నేనైతే తులసమ్మ కోట దగ్గర పూజ చేసుకోవడానికి అంతా సిద్ధం చేసుకున్నాను. తర్వాత దీపాలతోటి వెలిగించుకున్నాను. అలాగే దీపారాధన చేసుకున్న తర్వాత చిన్న అరటి దప్పల్లోని దీపాలను వెలిగించుకొని ఇలా నీళ్ళల్లోనైతే ఇంటి దగ్గరే ఒక ప్లేట్లోని వాటర్ పోసుకొని నేనైతే దీపాలను అయితే విడిచిపెట్టుకున్నాను. ఇక తులసమ్మకి ఈశ్వరునికి మంత్రాలని పఠించుకుంటూ కాసేపు ధ్యానించుకుంటూ అయితే పూజ చేసుకున్న పూజ చేసుకున్నాను. తర్వాత మేము టెంపుల్కి వెళ్ళామండి. మా ఇంటికి దగ్గరలోనే శివాలయం ఉంది. శివాలయం దగ్గర ఈరోజు జ్వాలా తోరణం అయితే జరిగింది. చాలా బాగా జరిగిందండి. చాలా కనువిందుగా ఉంది. అందరం కూడా ఆ లోపలికి ఆ జ్వాలా తోరణం కింద నుంచి విగ్రహాలను తీసుకొని వెళ్తున్నారు. దాంతోపాటు మేమందరం కూడా నడుచుకుంటూ అలా మూడు సార్లు ప్రదక్షిణ అయితే చేసుకున్నాము. చాలా జనాలు వచ్చారండి. భక్తులు చాలామంది ఉన్నారు. చాలా రష్గా ఉంది ఈరోజు టెంపుల్. మూడు వందల అరవై ఐదు ఒత్తులు మేమైతే శివాలయంలోనే వెలిగించాము ఈసారి. శివనామస్మరణ చేసుకుంటూ మూడు వందల అరవై ఐదు ఒత్తులనైతే నేను మా పిల్లలు కూడా శివాలయానికి వెళ్ళి వెలిగించామండి. ఇంకా ఇక్కడ అయితే దీపాలను చూడండి, వెయ్యి దీపాలను పెట్టారు. ఈ దీపాలన్నీ కూడా మేము అందరం కూడా కలిసి వెలిగించామండి. ఇక్కడ శివలింగం రూపంలో దీపాలన్నీ కూడా పెట్టారు, ఏర్పరిచారు. అలాగే స్వస్తిక్ లాగా కూడా పెట్టారు. ఓం నమ శివాయ. ఇదండి శివలింగము. మేము మేము ఉంటున్న దగ్గర శివాలయంలో ఉండేటటువంటి నందీశ్వరుడు మరియు శివ ఓంకారేశ్వరుడు, రామలింగేశ్వర స్వామి ఆలయం అండి ఇది. ఈరోజు చాలా పవిత్రమైన రోజు అని చెప్పి కార్తీక పౌర్ణమి రోజున అందరూ కూడా పూజ అయితే నిర్వహిస్తూ ఉంటారు. చాలామంది భక్తులు.